Welcome back to our channel. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను. సో వంకాయలు ఇలా చిన్న చిన్నగా ఉండాలి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే మనం నువ్వులు తీసుకుందాము. నువ్వుల్ని బాగా వేయించేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం రెడ్గా అయితే బాగుంటాయి. సో ఇవి తీసేసి ఇప్పుడు పల్లీలు వేసేసుకుందాము. పల్లీలు కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతాయి. వీటిలను కూడా మనము బాగా వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే మనము ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక ఆనియన్ అయితే పెద్ద సైజుది కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకోవాలి. వేయించి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే మనం అన్నిటినీ వేయించుకున్నాం కదా, వాటన్నింటినీ మిక్సీకి వేసుకోవాలి. అందులోనే కొత్తిమీర, రెండించుల అల్లం ముక్క, పది వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటిని కలిపి మెత్తటి పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు అయితే ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. సో మీ టేస్ట్కు తగ్గట్టు రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మేమైతే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువనే యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఇప్పుడైతే కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వంకాయలు అయితే తీసేసుకొని ఇలా ఘాట్ అయితే పెట్టేసుకోవాలి రెండు వైపులా. ఇలా గుత్తి వంకాయకి ఇలానే పెడతాం కదా, ఇలా పెట్టేసుకొని ఇవన్నీ వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అన్నింటినీ కలిపి వాటినైతే ఇలా స్పూన్తో రెండు వైపులా మసాలానంతా వంకాయకి నింపేసేయాలి. నేను చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ అయితే వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. నేను ఆయిల్ వేసుకునే మాప్తో ఒక రెండు మాపులు అయితే వేసాను. ఇది ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా స్పైసెస్ అయితే మనం యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఇలాచి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు అన్నీ కొంచెం కొంచెంగా మనం యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ ఆనియన్ అయితే కట్ చేసేసుకొని వేసేసుకుందాము. ఆనియన్ మొత్తం మంచిగా వేగిన తర్వాత అలా నింపి పెట్టాం కదా వంకాయలను ఒకటొకటిగా అన్నిటిని యాడ్ చేసేసుకొని వీటన్నిటిని మెల్లగా కదుపుతూ కలపాలన్నమాట. మసాలా మొత్తం వంకాయలకు పట్టించిన తర్వాత ఇంకా కొంచెం మిగులుతుంది కదా, అది పక్కన పెట్టేసుకోండి. తర్వాత యాడ్ చేసేసుకుందాము. మొత్తంగా ఒకసారి కలిపేసి క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కదిపేసి మళ్ళీ క్యాప్ పెట్టాలి. అలా టూ టైమ్స్ అయితే మగ్గించుకోవాలి.
ఇలా మగ్గిన తర్వాత వంకాయలన్నీ మొత్తం దగ్గరికి వస్తాయి కదా. ఇలా వచ్చిన తర్వాత మిగిలిన మసాలా అయితే ఏదైతే ఉంటుందో ఆ మసాలా మొత్తం ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ అంతా వేసేసుకొని మొత్తంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ పచ్చిమిర్చి ఒక రెండు మూడు అయితే యాడ్ చేస్తున్నాను. సో అన్నంలో నంజుకోవడానికి చాలా బాగుంటాయి. ఇందులో కొంచెం ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే మసాలా వాటర్ అయితే మిగిలి ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చక్కగా కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఇంకో రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇంకా క్యాప్ ఓపెన్ చేసి చూద్దాము. సో ఆల్మోస్ట్ అయితే కర్రీ రెడీ అయిపోయింది. సో ఆయిల్ పైకి ఇలా తేలాలన్నమాట. తేలితే ఇంకా కర్రీ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇందులోనే కొంచెం ధనియా పౌడర్, కొంచెం కసూరి మేతి అయితే నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. సో టేస్ట్ చాలా బాగుంటుంది కసూరి మేతితో. సో తప్పకుండా వేసుకోండి, లేకపోయినా పర్లేదు, స్కిప్ చేయొచ్చు. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని కదిపేసుకొని ఒక వన్ మినిట్ అయితే క్యాప్ పెట్టేసి మగ్గనిద్దాము. ఆఫ్టర్ వన్ మినిట్ తర్వాత మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. సో మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వంటకాలు కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.